హలో ఫ్రెండ్స్, నాగ చైతన్య భార్య sobhita dulipala అంటే అందరికీ సుపరిచితమే. నాగ చైతన్యని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి శోభితకి మరింత క్రేజ్ అలాగే ఫేమ్ కూడా వచ్చిందనే చెప్పవచ్చు. అలాగే అక్కినేని వారి ఫ్యామిలీతో కూడా చాలా బాగా కలిసిపోయి అందరితో చాలా హ్యాపీగా ఉంటుందనేసి నాగ చైతన్యనే ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం జరిగింది. అయితే నాగ చైతన్యని పెళ్లి చేసుకున్న తర్వాత శోభితకి ఫేమ్ అయితే వచ్చింది, కానీ అలాగే నెగిటివిటీ కూడా చాలా వచ్చిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా సమంత ఫ్యాన్సే శోభిత ధూళిపాలని చాలా నెగిటివిటీ చేస్తున్నారు అంటూ కొన్ని సందర్భాల్లో శోభిత ధూళిపాల ఫ్యాన్స్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇటీవల శోభిత తన ఇన్స్టాగ్రామ్ వేదికగా కొన్ని ఫోటోలను అయితే పెట్టడంతో ఇంకా ఆ ఫొటోస్ కింద చాలామంది చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు అంటూ శోభిత ఎమోషనల్ అయితే అయిందంటూ కొందరు అయితే తెలియజేస్తున్నారు. ఆ నెగిటివ్ కామెంట్స్కి శోభిత ధూళిపాల ఫ్యాన్స్ అయితే రిప్లై ఇస్తూ, ఎంతైనా తను కూడా ఒక అమ్మాయి, మీరు ఇలా తనని ఇంత నెగిటివ్ చేయడం కరెక్ట్ కాదు. తను తలుచుకుంటే మీ అందరినీ బ్లాక్ చేయొచ్చు, అలాగే కామెంట్స్ని కూడా ఆఫ్ చేయొచ్చు, కానీ మీరు తనని ఎప్పుడు అర్థం చేసుకుంటారు? మంచి మనసున్న అమ్మాయి అనేసి నాగ చైతన్య తనని పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళిద్దరి జీవితాలు బాగానే ఉన్నాయి, అటు సమంత జీవితం కూడా బాగానే ఉంది, మధ్యలో మీరెందుకు ఇలా కొట్టుకు చేస్తున్నారు అంటూ ఫ్యాన్స్ అయితే ఇలా రిప్లై అయితే ఇస్తున్నారు. ఏదేమైనప్పటికీ శోభితని ఇలా టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి.